ఎన్నికల వాగ్దానంలో భాగంగా నేను కానీ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ మన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రత్యేకంగా చెప్పినాం కడప ఎన్నికల మేనిఫెస్టోలో బుగ్గంక ప్రక్షాళన చేస్తామని చెప్పి బుగ్గంక బుగ్గంక రెండు ఇరువైపులో ఉన్న రహదారుల సుందరీకరణ చేస్తామని చెప్పినాం అందులో భాగంగానే ఈ యొక్క బుగ్గంకలో స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చేసేసి ఈ బుగ్గంకలోని ఈ జంగిల్ అంతా క్లియర్ చేసేసి రేపు ప్రజలకు శుచిశుభ్రమైన వాతావరణాన్ని కల్పించాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతో దీన్ని మొదలుపెట్టడం జరిగింది అలాగనే మనందరికీ తెలుసు కడప కడపలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు రెండు వేల ఇరవైలో ఒకసారి రెండు వేల సంవత్సరంలో ఒకసారి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో ఒకసారి వరదలు వచ్చి ఎంత ప్రాణ ఆస్తి నష్టం జరిగిందో మొన్ననే లాస్ట్ ఇయర్ గమనించినాము ఇరవై నాలుగులో బుడమేరు ఏరు పొంగడం వల్ల ఎంత విజయవాడలో ఆస్తి నష్టం జరిగిందో ఇవన్నీ అక్కడ ఉన్న అప్పుడున్న పాలకులు పట్టించుకోకుండా వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ సమస్యలు అన్నీ వచ్చినాయి ఈరోజు కడపలో అలాంటి అవస్థలు మనం పడకూడదు మన భవిష్యత్తు తరాలు పడకూడదు ఇక్కడున్న పేద ప్రజలు పడకూడదు అని చెప్పే ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క ఈ బుగ్గొంక కాలువను నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఈ కాలువను క్లీన్ చేయడం జరుగుతుంది దాని ప్రకారం లెవెల్స్ మెయింటైన్ చేసే నీళ్లు సాదాగా సీదాగా కిందికెళ్లి పెన్నాలకు కలిసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతోంది దాంతో పాటు ఈ బుగ్గంకకి ఇరువైపులో ఉన్న రోడ్లను కూడా మొన్ననే మొదలు పెట్టాం ఒక నెల అయింది ఈ రోడ్లను కూడా కంప్లీట్ గా పూర్తి చేస్తే ఇక్కడ మీ అందరికీ తెలుసు కడపలో ఈ గాంజాలు కూడా ఎక్కువ ఈ బుగ్గంక ఒక రెండు పక్కల ఈ యొక్క ఆకతాయి మూకలు తిరగడం గాని పోలీసు వాళ్ళు కోసి ఈ బుగ్గంకలో దూకేసి పారిపోవడం గాని ఒక ఎస్కేపింగ్ కు దీన్ని వాడుకుంటా ఉండారు అలాంటివన్నిటినీ నిరోధించాలంటే ఇది ఒక చైన్ యాక్షన్ లెక్క ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవచ్చు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కడప నియోజకవర్గం కోసం కాబట్టి బుగ్గంకకు లోపల క్లీన్ చేస్తున్నాము బుగ్గంక ఇరువైపులా కూడా వేస్తున్నాము దాంతోపాటి బుగ్గంక ఇరువైపులు ఉన్న రోడ్లకి కాలువలను కూడా తీసుకొచ్చి కడప నుంచి వచ్చిన ప్రతి ఒక్క మురికి నీళ్ళు వచ్చేసేసి ఆ మురికి కాలువల నుంచి ముందుకు పోయేసేసి అక్కడ చివరిలో పానంపల్లెలో ఒక ఎస్టీపీ కట్టి ఆ ఎస్టీపీ దగ్గర ఈ యొక్క మురికి నీళ్ళంతా ప్యూరిఫై చేసేసి ఆ తర్వాత పెన్నలా కలపాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉంటాము మనం ఎలా నిర్ణయం చేసుకున్నామో ఆ విధంగానే ఒక్కొక్క అడుగు ముందు తీసుకొని వెళ్తా ఉన్నాము తప్పకుండా ఈ బుగ్గొంకను క్లియర్ చేయాల్సిన అవసరము ఇరువైపులా రోడ్లను పూర్తి చేయాల్సిన అవసరము అలాగనే నాలాను ఫినిష్ చేసి ఎస్టీపీ కట్టాల్సిన అవసరం ఉంది దాని విధంగా కావాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకుపోతాం ఇంకొకటి ఏంటంటే ఈ బుగ్గొంకలో ఈ యొక్క చెత్త ఊర్లో ప్రజలందరూ తీసుకొచ్చి వేయడం వల్ల ఈ యొక్క దోమలు ఎక్కువ పెరిగేసి వ్యాధులు ప్రబలినికి అవకాశం కూడా ఉంది లోపల ఇప్పుడు మీరే చూస్తున్నారు మొత్తము ఇన్నళ్ళలో పగలగొట్టిన డెబ్రీస్ కానీ మొత్తం తీసుకొచ్చి దుక్కంతలో ఒక డెబ్రీస్ వేసేది ఒక ఏమంటారు గార్బేజ్ చేసే స్థలంగా వాడేసుకుంటున్నారు దీన్ని క్లియర్ చేసుకొని మనం తీసుకొని ఇక్కడ మంచి నీళ్లు పారే విధంగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది రేపు ఎప్పుడైనా కానీ ఒకవేళ అతి వర్షాలు కురిస్తే మన ఈ నీళ్ళ వల్ల ఈ దీని వల్ల మన కడప ఇబ్బంది పడకోకుండా మనం ముందు జాగ్రత్తగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఆ విధంగా అధ్యక్షులు గారి సహకారంతో తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారంతో ప్రభుత్వ సహకారంతో ముందుకు పోతూ ఉన్నాము డెఫినెట్గా కడప కోసం ఆలోచిస్తాము కడప భవిష్యత్తు కోసం ఆలోచిస్తాము ముఖ్యంగా కడప యువత కోసం ఆలోచిస్తాం మేము ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినాము ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఇక్కడ నుంచి యువత వాళ్ళని ఇప్పుడు చదువుకొని బయటకు వస్తున్న వాళ్ళకి కడప ఒక మంచి నివాసయోగమైన ప్రాంతంగా మనము తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది అది మనకు ఈ యొక్క కడపలోని నివాసం ఉంటున్న మనందరి బాధ్యత కాబట్టి మన అందరం కలిసేసి ఈ యొక్క కడపను మంచి నగరంగా తయారుదిద్దుకోవాల్సిన అవసరం ఉంది దానికి ప్రకారంగా ప్రతి చేస్తామని పనిచేస్తామని తెలుసుకోవాలి